అలాగే ట్రంప్ రెండవసారి అమెరికాలో అధికారంలోకి వచ్చినాక అంతర్జాతీయ పరిస్థితులు రెండూ కూడా ఎంత సంక్షోభంగా ఉన్నాయి అంటే ప్రతి వారము కొత్త విశ్లేషణ చేసుకోవాల్సిన పరిస్థితి. అంటే లోతైన విషయాలు ఎప్పటికీ ఉంటాయి, పై పై విషయాలు. గతంలో ఒక సంవత్సరం పాటు నడిచే కరపత్రం ఇప్పుడు వారానికి నడవని పరిస్థితి వచ్చింది. అటువంటి జాతీయ అంతర్జాతీయ పరిస్థితులు ఇప్పుడు నెలకొని ఉన్నాయి. ఇంకా ఖచ్చితంగా చెప్పాలి అంటే 1950 నుంచి సుమారు 2010 వరకు పోరాడి సాధించుకున్న అనేక హక్కులు అన్ని వర్గాల మీద, అన్ని సామాజిక విభాగాల మీద దాడి వల్ల ఈనాడు నిర్వీర్యమైపోతున్న పరిస్థితి. డైరెక్ట్గా మనం విషయానికి వస్తే కార్మికులు గత 75 సంవత్సరాల్లో ఎన్ని హక్కులు సంపాదించుకున్నారో వాటన్నింటినీ 3 లేబర్ కోడ్స్, లాస్ కూడా కాదు, కోడ్, కోడ్కు వేరే మీనింగ్ ఉంది. ఈ కోడ్ అన్నదానికి విస్తరణ ఎక్కువ. అంటే అధికారులు తమ ఇష్టం వచ్చినట్టు దాన్ని వివరించే అవకాశం ఉంటుంది. అంటే ధర్మము, మను ధర్మములాగా ఇది కార్మిక ధర్మాలు చెప్పారు ఇప్పుడు వాళ్ళు. కార్మికులకు ఉండే హక్కులు కాదు, ఇది కార్మికుల ధర్మం, దీన్ని కార్మికులు పాటించాలి. ఒకప్పుడు పాతివ్రత్యం స్త్రీలకు ఎట్లా ధర్మం అని చెప్పారు, వంటింట్లో ఉండడం ఎట్లా ధర్మం అని చెప్పారు. ఇప్పుడు కార్మికులు యజమానికి సహకరించడము, యజమానికి పడి ఉండడము కార్మికుడి యొక్క ధర్మము అనే భావన ఈ లేబర్ కోడ్స్ అనే కాన్సెప్ట్లో ఉంది. లేకపోతే లేబర్ లాస్ అనొచ్చు, కానీ కావాలని వాళ్ళు లేబర్ కోడ్స్ అని తీసుకొచ్చారు. అట్లానే ఇంతకుముందు క్రిమినల్ ప్రొసీజర్ కోడ్ అవన్నీ కూడా అవి ఒక 3 తీసుకొచ్చారు. అవి కూడా ఇంతవరకు ప్రజలు సాధించుకున్న అన్ని రకాల హక్కులకి వ్యతిరేకంగా వచ్చిన కోడ్స్. ఇవి కార్మికులకు వ్యతిరేకంగా వచ్చాయి. రైతులకు వ్యతిరేకంగా వ్యవసాయ చట్టాలు, 3 వ్యవసాయ చట్టాలు తీసుకొచ్చారు. మీ అందరికీ తెలుసు, మీరందరూ పోరాటంలో ఉన్నారు. ఆ పోరాటాన్ని ఒక సంవత్సరం పాటు రైతులు చేసి ఆ 3 చట్టాలని కూడా వెనక్కి తీసుకునేటట్టు చేశారు. ఇక్కడ ఒక మంచి లెసన్ మనకుంది. అంటే ఈ దేశంలో ఇద్దరు మాత్రమే మోడీని వెనక్కి తగ్గేటట్టు చేశారు. వాళ్ళిద్దరిలో ఒకరు రైతులు, మరొకరు ముస్లిం మహిళలు.
ముస్లిం CAA and CR NPR ఈ చట్టాలకు వ్యతిరేకంగా ముస్లిం మహిళలు చేసిన పోరాటం ఏదైతే ఉందో అప్పుడు కూడా మోడీ వెనక్కి తగ్గాల్సి వచ్చింది. అంటే ఫ్యాసిజాన్ని ఆపగలిగే వాళ్ళు ఎవరు? మోడీ ఆన్వార్డ్ మార్చిని ఎవరు ఆపగలుగుతారు అంటే ఈ రెండు వర్గాలు మనకు చాలా ప్రముఖంగా కనిపిస్తాయి. అంతేకాదు, మహిళలు మొత్తంగా చెప్పుకోవాలనుకుంటే సారా ఉద్యమాన్ని ఇక్కడ ఆనాడు ప్రభుత్వాన్ని మెడలు వంచి సారా ఉద్యమాన్ని మహిళలు సాధించారు. విద్యుత్ ఉద్యమంలో మహిళల తాలూకా పాత్ర చాలా ప్రముఖంగా ముందుకు వచ్చింది. ఎందుకంటే ఏ సమాజంలోనన్నా అట్టడుగు వర్గాల వాళ్ళు తిరగబడిన రోజున సమాజం ఆగిపోతుంది, ముందుకు వెళ్ళజాలదు. అది అంటే అది ముందుకు వెళ్ళడానికి సాధ్యం కాని శక్తులు వాళ్ళ చేతుల్లో ఉన్నాయంటే సమాజాన్ని వాళ్ళు నడుపుతున్నారు. సమాజాన్ని రైతులు నడుపుతారు. అనేక ట్రేడ్ యూనియన్ మూమెంట్స్ అవి గ్రామాల్లో రైతుల మద్దతు వచ్చినప్పుడు మాత్రమే విజయవంతం అవుతున్నాయి. గ్రామ పట్టణాల్లో ఉండే రైతులు ఒక అగ్రగామి దళము, వాళ్ళు భవిష్యత్తును చూడగలరు. అంటే ప్రైవేటు ఆస్తి లేని ఒక వ్యవస్థని మనం ఏదైతే సోషలిజం అంటున్నామో, వర్గరహిత సమాజం అంటున్నామో, దానిని వాళ్ళు చూడగలుగుతారు కార్మికులు. ఎందుకంటే వాళ్ళకి ప్రస్తుతానికి ఆస్తి లేదు. ప్రైవేట్ ఆస్తి యాజమాన్యానికి వ్యతిరేకంగా వాళ్ళు పోరాడుతున్నారు. ఆస్తి సమాజపరంగా అయితే అందరం సౌఖ్యంగా ఉంటాము, ప్రైవేట్ వ్యక్తుల చేతుల్లో ఉత్పత్తి సాధనాలు ఉండకూడదు అని కార్మికులు నమ్ముతారు. రైతులు అట్లా నమ్మరు. రైతులు తమ భూమికి యాజమాన్యం తమకే ఉండాలని కోరుకుంటారు. కానీ భారతదేశంలో రైతాంగం విశాలంగా ఉంది. ఈ రైతుల్లో అత్యధికులు తమ శ్రమతో పంట పండించేవాళ్ళు. అంతేకాకుండా తమ శ్రమ విలువ కూడా, కూలీకి వేతనం వస్తుందేమో కానీ రైతుకి వేతనం వస్తుందనే గ్యారంటీ కూడా లేదు. కూలీకి ఉండే సమస్య ఏమిటంటే రోజు కూలీ దొరకదు, అది సమస్య. మొత్తం కనీసం 250 రోజులు పని చేయాలి సంవత్సరంలో అనుకుంటే 100 రోజులు 150 రోజులు కూడా పని దొరకవు చాలా జిల్లాల్లో. కాబట్టి కూలీ ఎదుర్కొంటున్న సమస్య కూలీ దొరక్కపోవడం. దాని కొరకే చాలా పోరాటాలు జరిగిన తర్వాత మహాత్మా గాంధీ నరేగా అంటే గ్రామీణ ఇదేదో ఉపాధి హామీ పథకం అనేది తీసుకొచ్చారు. ఆ ఉపాధి హామీ పథకానికి ఇప్పుడు బీజేపీ గవర్నమెంటు ప్రతి సంవత్సరము నిధులు తగ్గిస్తుంది. మనమేమో 200 రోజులు చేయాలి అంటే సరాసరిని ఇప్పుడు 50 రోజులు కూడా అమలు జరగటం లేదు. నిధులు తగ్గించి అక్కడ పనిచేసే పరిస్థితి లేకపోతే చాలా తక్కువ మంది మాత్రమే దీన్ని తీసుకుంటున్నారని రిపోర్టులు తెప్పించుకొని నిధులు మళ్ళీ తగ్గిస్తున్నారు. పని ఇవ్వటం లేదు. పని ఇవ్వనప్పుడు తక్కువ మందే పని చేస్తారు కదా. 100 రోజులు ఏ రాష్ట్రంలోనే అమలు జరగటం లేదు, అన్ని రాష్ట్రాల్లో 50 రోజులే అమలు జరుగుతున్నాయి కాబట్టి నిధులు 50 రోజులే ఇస్తాం. నిధులు తగ్గించడం వల్ల పని దినాలు తగ్గిపోతే, పని దినాలు తగ్గిపోయాయి కాబట్టి నిధులు తగ్గిస్తాము. అంటే వ్యవసాయ కూలీలకి ప్రతి సంవత్సరము ప్రతిరోజు పని దొరకడము, పట్టణాల్లో పేద వర్గాల వారికి మీకు తెలియని విషయం కాదు నేను చెప్పడానికి, ఉదయాన్నే ఏ అడ్డ మీద నిలబడినా 8 నుంచి 10 వరకు, 10:30 వరకు ఆ వేళ కూలీ దొరకాలి అని. వాళ్ళకి ఏ కోరిక లేదు, వాళ్ళకి ఇంక ఏ కోరిక లేదు, నాకు కూలీ దొరకాలి. కూలీ దొరికితే ఇది ఒక మహాభాగ్యము. మార్క్స్ కూడా రాస్తాడు, కార్మికుడు తాలూకా మొదటి డిమాండు తనకు ఒక యజమాని దొరకాలని, తనని పీడించేవాడు దొరకాలని, తనని దోపిడీ చేసేవాడు దొరకాలి. అది దొరికితే మొదటి సంతృప్తి. అట్లా కార్మికులు పట్టణాల్లో కానీ గ్రామాల్లో కానీ సంవత్సరం పొడవునా పని దొరక్కపోవడం, పని చేసే వాళ్ళ మధ్యలో పోటీ, నేను తక్కువ చేస్తానంటే నేను తక్కువ చేస్తాననే పరిస్థితి, ఆ కారణంగా యజమానులు వాళ్ళ కూలీలు తగ్గించడము, ఇవన్నీ కూడా మనము చూస్తున్న పరిస్థితి. అయితే మరొక సమస్య కూడా అనేక మార్లు చర్చించబడుతుంది. కార్మికులకి పేదలకి ఆయా రాష్ట్ర ప్రభుత్వాలు కొన్ని సంక్షేమ పథకాలు అమలు చేస్తున్నాయి. ఈ సంక్షేమ పథకాల ద్వారా ఈ మధ్యన ఒక జడ్జి కూడా అన్నాడు, కూలీ చేయాల్సిన వాళ్ళు సోమరిపోతులైపోతున్నారు అని. మా ఇంట్లో ఇళ్లల్లో పనిచేసే అమ్మాయిలు వస్తారు. నేను 10 మందిని అడిగాను, మా ఇంట్లో పనిచేసే వాళ్ళు వాళ్ళ స్నేహితుల్ని, ఏమమ్మా మీకు ఉచిత పథకాలు వస్తున్నాయి కదా, పని మానేయొచ్చు కదా అని. ఎవ్వరూ పని మానేసే పరిస్థితులు లేరు. గవర్నమెంట్ ఇచ్చిన ఉచిత పథకాలన్నీ ఒక నెలకి వస్తాయి. మామూలుగా తల్లులు ఏం చేస్తున్నారంటే సంవత్సరానికి ఓ 15,000 వస్తే బిడ్డ పేరు మీద, తల్లి ఒడి పేరు మీద ఆ సంవత్సరం పొడవునా చేసిన అప్పులు తీరుస్తున్నారు. గవర్నమెంట్ ఇచ్చినవి ఏమవుతున్నాయంటే సంవత్సరం పొడవునా చేసిన అప్పులు తీరుస్తున్న పరిస్థితి. కాబట్టి సంక్షేమ పథకాలు అనేవి నీ కూలీ దొరకనప్పుడు, అందరికీ రోజువారీ కూలి ఇప్పించాలని డిమాండ్ చేస్తాము. దొరికినప్పుడు వాళ్ళు ఎట్లా బ్రతకాలి? డిమాండ్ సప్లై పైన ఆధారపడి బ్రతకడం సాధ్యం కాదు. రెండవది, రోజు కూలీ దొరికినా కనీస వేతనం దొరక్కపోతే, కనీస వేతనం అంటే ఏమిటి? తిండి తీర్థాలు గడిచేది అంతే. కనీస వేతనం అంటే ఏదో కాదు, ఆ రోజుకు బ్రతికి రేపొద్దున్న పని చేయాలి. ఆయన ఆయన భార్య ఇద్దరు పనికెళ్తే, ఆయన ఆయన భార్య ఇద్దరు ముగ్గురు పిల్లలు, ఇంట్లో ఎవరన్నా తల్లి తండ్రి పెద్దవాళ్ళు ఉంటే ఆ ఐదుగురు కుటుంబము బ్రతకాలి. బ్రతికి మరుసటి రోజు మళ్ళీ పనికి వెళ్ళాలి. ఇది కనీస వేతనం. ఈ కనీస వేతనం కూడా ఈనాడు దొరకటం లేదు. ఎంతగా దొరకటం లేదంటే గవర్నమెంట్లో పనిచేస్తున్న వాళ్ళు, ఆశా వర్కర్లు, అంగన్వాడీ వర్కర్లు, అట్లానే మున్సిపాలిటీ కార్మికులు, ఇట్లాంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో గవర్నమెంట్ నిర్ణయించిన 25,000 కనీస వేతనం వాళ్ళకి ఇవ్వటం లేదు. ఇళ్లల్లో పనిచేసిన వాళ్ళకి రోజుకి 6 ఇళ్లల్లో పనిచేసిన వాళ్ళకి 15,000 చేతికి రావటం లేదు. సో ఇటువంటి పరిస్థితుల్లో అందరికీ పని దొరక్కపోవడం, దొరికిన పనికి కనీస వేతనం దొరక్కపోవడం, ఇటువంటి పరిస్థితికి సొల్యూషన్ ఇంకా కనిపిస్తుంది. మనము రాడికల్గా సమాజాన్ని మార్చే వరకు దాని డిమాండు, దాని తాలూకా పాలసీ అది వేరేగా ఉంటుంది. కార్మిక వర్గ రాజ్యం ఏర్పడినప్పుడు పరిస్థితి వేరేగా ఉంటుంది. కానీ ప్రస్తుతానికి మన వెంటాడుతున్న సమస్యలు, కార్మిక వర్గాన్ని వెంటాడుతున్న సమస్యలు. కార్ల్ మార్క్స్ సోషల్ వేజెస్ అని ఒక కాన్సెప్ట్ చెప్పాడు. అప్పుడప్పుడు ప్రభుత్వాలు సంక్షేమ పథకాలు ఇస్తూ ఉంటాయి. ఈ సంక్షేమ పథకాలు ఉచితంగా ఇస్తున్నవి కావు. వాళ్ళకి కనీస వేతనంగా రావాల్సింది రాకపోవడం వల్ల వాళ్ళు బ్రతికి బట్టగట్టి రేపు పనికెళ్ళాలి, పిల్లల్ని పెంచి మా వచ్చే తరంలో పనికెళ్ళాలి. కాబట్టి ఆ కార్మిక వర్గాన్ని మెయింటైన్ చేయడానికి ప్రభుత్వం కొన్ని సంక్షేమ పథకాలు అమలు చేస్తూ ఉంటుంది అని చెప్పేసి దీన్ని సోషల్ వేజెస్ అన్నారు. అంటే సామాజిక వేతనాలు. యజమాని ఇచ్చింది సాధారణ వేతనము, ప్రభుత్వం ఇచ్చింది సామాజిక వేతనము. ఈ రెండూ లేకపోతే ఈనాడు భారతదేశంలో జనాభా బ్రతికే పరిస్థితే లేదు. కాబట్టి ఆ ప్రభుత్వం మీద ఒత్తిడి చేయడంలో సంక్షేమ పథకాల విషయం లోపల ఏమాత్రం కూడా వెనకాడాల్సిన పరిస్థితి లేదు. కార్మికుల విషయానికి ఇట్లా వస్తే మనం తక్కువ టైంలో ముందుకు వెళ్తాం. కానీ రైతుల తాలూకా పరిస్థితి ఎట్లా ఉందంటే, చాలామంది సన్నకారు రైతులు, పేద రైతులు, మధ్యతరగతి రైతులు, వాళ్ళ పరిస్థితి ఎట్లా ఉందంటే వాళ్ళు ప్రభుత్వాన్ని ఏమనరు. అంటే ఉద్యమాలు మనం నిర్వహించకపోతే ఎరువులు, పురుగు మందులు, విత్తనాలు ఎక్కువ ధరకి అమ్ముతున్న వాళ్ళని ఏమనరు. లేకపోతే వాళ్ళు పండించిన పంటని తక్కువ ధర కొంటున్న వాళ్ళని ఏమనరు. కూలీ రేట్లు ఎక్కువైపోయాయండి అంటారు. అంటే పొరుగింటోడే ప్రధాన శత్రువుగా కనిపించడం తప్పేమీ లేదు. ఎడ్యుకేషన్ ద్వారా, ఉద్యమ ఉపన్యాసాల ద్వారా నేను ఉపన్యాసం ఇచ్చి వెళ్ళిపోతాను అది కాదు, ఉద్యమాల ద్వారా. ఉద్యమంలోనే ప్రజలు నేర్చుకుంటారు, ఉపన్యాసాల నుంచి ప్రజలు నేర్చుకోరు. కార్యకర్తలు నేర్చుకుంటారు, కమ్యూనిస్టు నాయకులు అధ్యయనం చేసి నేర్చుకుంటారు. కానీ జనసామాన్యం, మార్క్స్ లెనిను మనకు చెప్పింది ఏమిటంటే వాళ్ళు ఉద్యమాల్లోనే నేర్చుకుంటారు అని. సో ఎరువులు, పురుగు మందులు, విత్తనాలు అధిక ధరలు, వాళ్ళ పంట చేతికి వస్తుందనే గ్యారంటీ లేదు, పండిన పంటకి కనీస ధర వస్తుందనే గ్యారంటీ లేదు. మన వాళ్ళు C2 + 50 అని అడుగుతున్నారు. అంటే ఎంత ఖర్చు అయ్యిందో ఆ ఖర్చు రైతు తాలూకా శ్రమని కలిపి ఆ తర్వాత 50% కలిపితే పంట పోయిన దానికి 2 సంవత్సరాలకు 3 సంవత్సరాలకు ఒకసారి పంట పోతే అక్కడికి మళ్ళీ ఆయన అట్లా బ్రతికేస్తాడు. అలా బ్రతికేయడానికి C2 + 50 కావాలని రైతు సంఘాలు అడుగుతున్నాయి. న్యాయబద్ధమైన డిమాండ్. అయితే C2 + 50 వస్తుందని నేను ఎప్పటికీ అనుకోను. కనీసం C2 అన్నా వస్తుందా, C2 అన్నా వస్తుందా అనేది సీరియస్ ప్రశ్న. అయితే వేదిక మీద ఉన్న నాయకులు నాతో ఆమోదిస్తారో లేదో నాకు తెలియదు, మిగతా నాయకులు ఆమోదిస్తారో నాకు తెలియదు. కానీ భూమి పంపకం డిమాండ్ నుంచి కనీస మద్దతు ధర వైపు దేశంలో కమ్యూనిస్టు పార్టీలన్నీ సద్యోజనితంగా, అంటే ప్లాన్ చేసి ఇది కాదు ఇప్పటి నుంచి మనం చేయాల్సింది ఇది చేయాలి అని ఒక చైతన్యవంతంగా ప్లాన్ చేసి కాకపోయినా రైతులు ఉద్యమాలు వస్తున్నందుకు సద్యోజనితంగానైనా భూమి పంపకం ప్రధానం కాదు, గిట్టుబాటు ధర ప్రధానము, గిట్టుబాటు ధర కొరకు మనం పోరాడాలి అనే కార్యాచరణ ఎక్కడో బాగా ముందుకు వచ్చింది. ఆ కారణంగానే ఒక సంవత్సరం పాటు ఆ ఉద్యమంలో మనకు కనిపిస్తున్నది ఏమిటంటే అసలు రైతుల సమస్య ఏమిటి అనేది మనకు కనిపించింది బాగా. నెంబర్ 2, రైతుల తాలూకా సమర్థత ఏమిటి, వాళ్ళు ఎంత చేయగలుగుతారు, ఆ విషయం కూడా మనకు కనిపించింది. కాబట్టి వాళ్ళ సమస్య ఏమిటి, వాళ్ళ సమర్థత ఏమిటి అన్న రెండు విషయాలు కూడా రైతాంగానికి సంబంధించి వాళ్ళ గిట్టుబాటు ధరల డిమాండు, ఎరువులు, పురుగు మందులు, విత్తనాలు మొనోపలి ధరలు కాకుండా వాటికి వాణిజ్య ధరలు, కాంపిటేటివ్ ప్రైసెస్ అంటారు. పోటీ ఉన్న మార్కెట్లో సాధారణ ధరలు ఉంటాయి. ఇప్పుడు పోటీ లేకుండా చేస్తున్నారు వాళ్ళు, మొనోపలి ధరలకు అమ్ముతున్నారు. మన పంట కూడా పోటీ పడి కొనటం లేదు, మొనోపలి ధరలకి రింగ్ అయిపోయి మన పంట కొంటున్నారు.
సో పోటీ ధరలకి మనకి వస్తువులు కావాలి, పోటీ ధరలకి మనం పంట అమ్ముకోవాలి. ఆ అవకాశం లేకుండా కార్పొరేట్ సంస్థలు ఎరువులు, పురుగు మందులు, విత్తనాలు మోనోపలి ధరలకి అమ్ముతున్నారు. మనం పండించిన పంటని కూడా పోటీ ధర కాకుండా మోనోపలి ధరకి కొంటున్నారు. దీని ఫలితంగా రైతుకి ఏం మిగులుతుందంటే తన శ్రమ మాత్రమే మిగులుతుంది. తన శ్రమ కూడా మిగలనప్పుడు రైతు ఆత్మహత్య చేసుకుంటున్నాడు. రైతులు ఎందుకు ఆత్మహత్య చేసుకుంటున్నారంటే తన పంట ఖర్చులు, తన శ్రమ కానీ వెనక్కి వస్తే ఆత్మహత్య చేసుకోడు. తన పంట ఖర్చులు, తన శ్రమ కూడా వెనక్కి రాని సందర్భాల లోపల ఆత్మహత్యకి ఈనాడు ఉన్న పరిస్థితి. ఇది రైతుల పరిస్థితి. క్లుప్తంగా రెండు మాటల్లో మనం చెప్పుకుందాం. గిరిజనుల పరిస్థితి. గిరిజనుల గురించి 1 of 70 ఎన్నో పోరాటాల తర్వాత 1970లో ఒక చట్టం వచ్చింది, 1 of 70 అంటారు. ఇప్పుడు ఆ 1 of 70ని ఎత్తేయాలని కేంద్ర ప్రభుత్వం ఆలోచన చేస్తుంది. వివిధ రాష్ట్రాల్లో వేరు వేరు పేర్లతో ఉంది అది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో అది 1 of 70గా ఉంది. మీ పార్టీ కూడా దాని మీద ఎన్నో పోరాటాలు ఖమ్మం జిల్లాలో కూడా జరిగాయి 1 of 70 అమలు సమస్యల మీద. అయితే ఈనాడు ఆంధ్రప్రదేశ్లో స్పీకరు ఆయనకు ఆ పనే లేదు, ఏదో సభలో మాట్లాడుతూ ఈ 1 of 70ని మనము మార్చేయాలి, దానికి సవరణలు తీసుకురావాలి అని మాట్లాడారు. అంటే గిరిజనులకి భూమి మీద, వాళ్ళ తాలూకా అడవి మీద ఉన్న హక్కులు, సాంప్రదాయకమైన హక్కులు ఏవైతే ఉన్నాయో అవన్నీ 1 of 70 గుర్తించలేదు. అందులో చాలా పరిమితమైన హక్కుల్ని గుర్తించింది. ఆ హక్కుల్ని కూడా ఇప్పుడు తొలగించాలి అని పాలక వర్గాలు భావిస్తుంది. వాళ్ళ మీద భూ కబ్జాదారుల దాడి ఉంటుంది, వాళ్ళ మీద వ్యాపారస్తులు అప్పులిచ్చే వాళ్ళ దాడి ఉంటుంది, రెండవ వర్గం. వాళ్ళ మీద ఫారెస్ట్ ఆఫీసర్ల దాడి ఉంటుంది, వాళ్ళ మీద రెవెన్యూ ఆఫీసర్ల దాడి ఉంటుంది. వాళ్ళు పోలీస్ స్టేషన్కి వెళ్ళి రిపోర్ట్ ఇద్దామంటే వాళ్ళనే పోలీస్ స్టేషన్లో వేసి వాళ్ళ మీదే కేసులు పెట్టే పరిస్థితి, వాళ్ళని కొట్టే పరిస్థితి అనేది మీ అందరికీ తెలిసిన విషయం. సో గిరిజనుల తాలూకా పరిస్థితి అట్లా ఉంది. నిజానికి తగినంత నిర్మాణం కలిగిన పార్టీ, తగినంత ఆలోచన సృజనాత్మకత కలిగిన పార్టీ ఉంటే ఈ వర్గాలను ఇప్పుడు సమీకరించడము సాధ్యమే. ఈ వర్గాలని ఈ వ్యవస్థకు వ్యతిరేకంగా సమీకరించే పరిస్థితి అది అంటే 1950 నుంచి 2010 వరకు ఉందా లేదా నేను చెప్పలేను, కానీ అది పెద్ద చర్చనీయాంశము. అయితే 2010 ఇంకా అట్లా వచ్చిన దగ్గర నుంచి కూడా ఈ 10-15 సంవత్సరాల కాలంలో ఈ మూడు వర్గాల మీద దోపిడీ, దాడి ఎంత ఎక్కువగా జరుగుతుంది అంటే, నమ్మకం కలిగించే వారు ఉంటే కలిసి వచ్చే పరిస్థితులు వర్గాలు ఉన్నాయి. కానీ నమ్మకం కలిగించాలంటే మనకి విస్తారమైన నిర్మాణం కావాలి, కమిటెడ్ కాడర్ కావాలి, సృజనాత్మకంగా ఆలోచించే పరిస్థితి ఉండాలి. దాని కొరకు ప్రిపరేషన్లోనే రవన్న గారి ఈ సంస్మరణ సభను కూడా మనం ఉపయోగించుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాం. ఈ మూడు వర్గాల పరిస్థితి పోతే ఇప్పుడు ఏదైతే మనం ఒక ఫ్యాసిజం పెరుగుతుంది అని అనుకుంటున్నామో దీని గురించి ముందు ఒక 2 నిమిషాలు నేను చెప్తాను. ఎందుకంటే మనకి రెండవ ప్రపంచ యుద్ధానికి ముందు జర్మనీలో లేకపోతే ఇటలీలో, యూరోప్లో ఇతర దేశాల్లో కూడా, స్పెయిను, ఆస్ట్రియా, పోర్చుగీసు, ఇంకా మరికొన్ని దేశాల్లో కూడా ఫ్యాసిజం వచ్చింది. జపాన్లో ఫ్యాసిజం వచ్చింది. ఆ ఫ్యాసిజాన్ని ఆ రోజుల్లో ఏమని విశ్లేషించారు అంటే, కార్మిక వర్గ విప్లవం ముంచుకొస్తుంది. 1917లో రష్యాలో విప్లవం విజయవంతమైంది. ఇంకా అక్కడ సివిల్ వార్ జరుగుతుంది, 5 సంవత్సరాలు సివిల్ వార్ జరిగింది. విప్లవాన్ని ముంచేయాలని ప్రయత్నాలు జరిగాయి. ఆనాడు లెనిన్, స్టాలిన్ నాయకత్వాన్ని వాళ్ళు విప్లవాన్ని నిలబెట్టుకోగలిగారు. యాక్చువల్గా సోవియట్ యూనియన్ ఏర్పడింది 1922లో. విప్లవం 1917 జరిగితే 5 సంవత్సరాల పాటు ఆ విప్లవాన్ని నిలబెట్టుకోవడానికి, కన్సోలిడేట్ చేసుకోవడానికి ఒక పోరాటం జరిగింది. అయితే ఆ మరుసటి సంవత్సరం జర్మనీలో 1918లో ఒక విప్లవోద్యమం వచ్చింది. 25లో ఇంకో పెద్ద తిరుగుబాటు వచ్చింది. ఇటలీలో కార్మికులు తిరుగుబాట్లు వచ్చాయి. ఇటలీలో కార్మికులు మొత్తం ఫ్యాక్టరీలు ఆక్రమించుకున్నారు. ఇటువంటి పరిస్థితి. కాబట్టి ఆనాడు పాలక వర్గానికి మనం మిన్నకుంటే, ఊరికే ఉంటే, రష్యాలో ఎట్లయితే కార్మిక వర్గం రాజ్యాధికారాన్ని చేపట్టిందో, యూరప్లో కూడా ఒక దేశం తర్వాత ఒక దేశము కార్మిక వర్గం చేతుల్లోకి వెళ్ళిపోతుంది, కమ్యూనిస్టుల చేతుల్లోకి వెళ్ళిపోతుంది అనే ఉద్దేశంతో అక్కడ పాలక వర్గాలు ఒక ఆలోచనకు వచ్చాయి. అయితే ఈ విప్లవ అలలు కొద్దిగా తగ్గిన తర్వాతే ఫ్యాసిజం పెరిగింది. విచిత్రంగా ఫ్యాసిజము 25 తర్వాత పెరిగింది. అంటే మొదట ప్రజలు విప్లవం కొరకే ఎదురు చూశారు, తిరిగి తిరిగి ఎదురు చూశారు. ఎప్పుడైతే విప్లవ శక్తులు ముందుకు వెళ్ళలేకపోయాయో ఆ తర్వాత ఫ్యాసిజం పెరగడం ప్రారంభించింది. ఫ్యాసిస్టులు ఏమన్నారంటే, ఎన్ని హామీలు ఇచ్చారంటే అసలు కమ్యూనిస్టు పార్టీలు కూడా అన్ని హామీలు ఏనాడు ఇవ్వలేదు.
అన్నిగా ఫ్యాసిస్టులు హామీలు ఇచ్చారు. మీకు ఒక్క హామీ గురించి చెప్తాను, చాలా ఇంపార్టెంట్ ఏరియా. ఉపాధి లేకపోవడము, ఉద్యోగం లేకపోవడం, ఈ రెండు కొద్దిగా వేరు వేరు. ఉద్యోగం లేకపోవడం సరే, ఉపాధి కూడా లేకపోవడం. ఈ సమస్యకి జర్మన్ ఫ్యాసిస్టులు, నాజీ పార్టీ అంటారు వాళ్ళని. ఈ నాజీ పార్టీ వాళ్ళు ఏమన్నారంటే, మేము వస్తే నిరుద్యోగ సమస్య పరిష్కరిస్తామని. అంతవరకు కమ్యూనిస్టుల వైపు ఉన్న యూత్ క్రమక్రమంగా నిరుద్యోగ సమస్యకి పరిష్కారం నాజీ వాళ్ళు చూపిస్తారు అని అటు తిరగడం ప్రారంభించారు. ఇంకోటి ఏమైందంటే, ఇటలీలో అయితే జనసామాన్యము, మధ్యతరగతి, రైతులు, యువకులు, ప్రాణాలర్పించడానికి రెడీ అయిన యువకులు ఆ పరిస్థితుల్లో అందరూ విప్లవం కొరకు ఎదురు చూస్తున్నారు. ఆనాడు విప్లవాన్ని జరగలేదు. జరగకపోతే వీళ్ళేమని హామీ ఇచ్చారంటే, మేము ఒక కొత్త వ్యవస్థని స్థాపిస్తాము, మీ సమస్యలన్నీ అందులో పరిష్కారం చేస్తాము అనే పద్ధతుల్లో ఇచ్చారు, నినాదాలు ఇచ్చారు. నెమ్మదిగా యూత్ అటువైపు వెళ్ళిపోయారు, కార్మికులు అటువైపు వెళ్ళిపోయారు, మధ్యతరగతి వాళ్ళు అటువైపు వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత నిరుద్యోగ సమస్యకి వాళ్ళు చూపించిన పరిష్కారం ఏమిటో తెలుసా? అంటే ఫ్యాసిజం ఒకసారి గట్టిగా నిలబడిన తర్వాత వాళ్ళు ఏమన్నారంటే, ఇటలీలో ఏం జరిగిందంటే, అందరూ విప్లవం కొరకు ఎదురు చూస్తున్నప్పుడు సంఘటిత కార్మిక వర్గం, అంటే ప్రభుత్వ రంగంలోనే కాకుండా ప్రైవేట్ రంగంలో కూడా పెద్ద పరిశ్రమల్లో జాబ్ సెక్యూరిటీ ఎవరికైతే ఉంటుందో, నెలవారీ జీతాలు ఎవరికైతే వస్తాయో, ఈ సంఘటిత కార్మిక వర్గం ప్రజలందరూ విప్లవం కొరకు ఎదురు చూస్తుంటే వాళ్ళు మా జీతాలు పెంచాలని పోరాడారు. మీకు అర్థమవుతుందా? ప్రజలందరూ తమ సమస్యల పరిష్కారము, సమాజం మారడం గురించి ఆలోచిస్తున్నప్పుడు ఇటలీ కార్మిక వర్గం ఏం చేసిందంటే, మా జీతాలు పెంచాలి అని పోరాడింది. ఆ కార్మిక వర్గమే మాకు నాయకత్వం వహిస్తుందని ప్రజలు ఎదురు చూస్తున్నారు. కార్మిక వర్గంలో రెండు విభాగాలు ఉన్నాయి. ఒక విభాగము వాళ్ళకి రెగ్యులర్ ఎంప్లాయ్మెంట్, పెద్ద పెద్ద శాలరీలు ఉంటాయి. 80% మంది కార్మికులు కాదు, భారతదేశంలో అయితే 93% కార్మికులు క్యాజువల్ లేబర్గా పనిచేస్తున్నారు. 7% మంది మాత్రమే వాళ్ళు నెలవారీ జీతాలు వచ్చి రెగ్యులర్ ఎంప్లాయ్మెంట్ ఉన్నవాళ్ళు. ఈ 7% మంది కూడా ఈ 93% మందిని కలుపుకుపోతారని ఈ 93% మంది చూస్తున్నప్పుడు ఆ 7% మంది విప్లవానికి పిలుపివ్వడానికి బదులు, సార్వత్రిక సమ్మెకు పిలుపివ్వడానికి బదులు, బంద్కు పిలుపివ్వడానికి బదులు, మా రైల్వేలు ఆపేస్తాము, మా సీపోర్ట్లు ఆపేస్తాము, మేము స్ట్రైక్ చేస్తున్నాము మా జీతాల కొరకు అనేసరికి ఫ్యాసిస్టులు ఏం చేశారంటే, మీరు కడుపు కాలి చస్తుంటే వాళ్ళకి జీతాలు 2 రెట్లు చేయాలని వాళ్ళు పోరాడుతున్నారు.
వాళ్ళ మీద తిరగబడండి, వాళ్ళ వల్ల మీకు ఈ కష్టాలన్నీ వచ్చాయని. ఈ విధంగా కార్మిక వర్గాన్ని రెండు ముక్కలు చేసి, వాళ్ళ పోరాటము అన్యాయం కాదు, పెరిగిన ధరల ప్రకారం జీతం అడుగుతున్నారు వాళ్ళు, కానీ సందర్భం.